తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 92 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ 92 లక్షల రేషన్ కార్డులలో సుమారు 15 లక్షల రేషన్ కార్డులను రద్దు చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉంటుండే. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ 92 లక్షల రేషన్ కార్డులు ఉంటే ఇంకా కొత్త వాళ్ళు 20 లక్షల మంది అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. అట్లాంటప్పుడు 92 + 20 దాదాపు కోటి దాటుతున్నది.
కోటి దాటుతుంది.
కోటి దాటుతున్నది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఇద్దామన్నటువంటి సంక్షేమ పథకాలు కోటి మందికి ఇవ్వాలన్నా వామ్మో బడ్జెట్ ఎక్కువ అవుతుంది కదా, పైసలు ఎక్కువ అవుతాయి కదా, ఇబ్బంది అవుతుంది కదా కాంగ్రెస్ సర్కార్కి.
కోటి మందికి ఇవ్వాలి. మరి 6 గ్యారెంటీలు,
6 గ్యారెంటీలు, 2500 రూపాయలు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, తర్వాత 200 యూనిట్ల ఉచిత కరెంటు, తర్వాత ఆ 4000 రూపాయల పెన్షన్, దళిత బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఓ పెద్ద కథ.
ఉచిత కరెంటు, దళిత బంధు, కళ్యాణ లక్ష్మి,
ఇవన్నీ రావాలంటే రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్ కదా.
ఖచ్చితంగా
కాబట్టి రేషన్ కార్డులో కోతలు పెడదామనేటటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుండే.
కోతలు పెడతామని డైరెక్ట్ చెప్పకుండా ఇండైరెక్ట్ గా మనకి ఒక ముచ్చట చెప్తా ఉంది.
ఇండైరెక్ట్ గా ఒక ముచ్చట చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. దాదాపు ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి విషయంలో దగ్గర దగ్గర లెక్కేస్తే 92 లక్షలకి వెళ్ళి 15 లక్షల మందిని తీసేసేటటువంటి కార్యక్రమాలు చేస్తే సుమారు 77 లక్షల మంది మిగిలే కార్యక్రమం ఉండే.
ఉండే.
కానీ వీళ్ళు ఎందుకు రాంగ్ స్టెప్ తీసుకున్నారో అర్థమైతలేదు. రేషన్ కార్డు అనేది ఇప్పటి నుండి ఉన్నటువంటి ప్రక్రియ కాదు, ఎప్పటి నుండో ఉంది. కేసీఆర్ రాకంటే ముందు నుండి కూడా రేషన్ కార్డు అనేటటువంటి ఒక అంశం ఉన్నది. నేను ఎప్పుడో చిన్నప్పుడు దిగినా, చిన్నప్పుడు అంటే నువ్వు కూడా చిన్నప్పుడే దిగినట్టున్నావు రేషన్ కార్డు.
అవును, అంతే.
ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు ఉన్నప్పటి నుండి ఉంది ఆ రేషన్ కార్డు.
రాజశేఖర్ రెడ్డి
ఆ రేషన్ కార్డు అనేటటువంటి పేరుని మార్చి పడేసారు. కేసీఆర్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కూడా వాస్తవానికి రేషన్ కార్డు మార్చడము, రేషన్ కార్డు పేరు మార్చడం చేయలే.
ఉన్నప్పుడు కూడా ఎవరికి చేయలే.
కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు కొన్ని జరిగినాయి, కొంతవరకే జరిగినాయి, మొత్తం ఏమి ఇయ్యలే కేసీఆర్ కూడా.
కొంతవరకే జరిగింది, ఫుల్ పేజ్ కూడా జరగలేదు. అవును, అది కూడా
దాదాపు 92 లక్షలలో 15 లక్షలు రద్దు చేస్తే ఎట్లా చేస్తారు తెలుసా? 15 లక్షలు కూడా ఒకవేళ చేస్తే ఏం చేస్తారంటే రేషన్ కార్డుల మధ్యన ఈకేవైసీ వచ్చింది.
ఓకే, అవునవును,
ఈకేవైసీ వెరిఫికేషన్, ఫోన్ నెంబర్ కి సంబంధించిన వెరిఫికేషన్, లేకపోతే ఆధార్ కార్డు వెరిఫికేషన్, ఇవన్నీ వచ్చినాయి.
వెరిఫికేషన్,
ఎవరెవరైతే ఈకేవైసీ వెరిఫికేషన్ చేపియలేదో వాళ్ళ రేషన్ కార్డులని రద్దు చేద్దామనే ఆలోచనలో ఉంటుండే.
ఓకే,
ఇంకో అంశం, 20 ఎకరాలు ఉన్నటువంటి ఆసామి రేషన్ కార్డు కూడా రద్దు చేస్తారు వీళ్ళు. ఎందుకు తెలుసా?
20 ఎకరాలు ఉండాలి.
10 ఎకరాల లోపే, 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రేషన్ కార్డు ఉండాలి.
ఓకే,
ఎందుకు? వాళ్ళే పేదవాళ్ళు అన్నట్టు. రేషన్ కార్డు అంటేనే పేదవాళ్ళకి సంబంధించినటువంటి అంశం కదా, లబ్ధిదారులకు సంబంధించినటువంటి అంశం కదా.
పేదవాళ్ళకి.
కాబట్టి తీసేద్దామనే ఆలోచన.
ఇంకొక అంశం అన్న, 6 నెలలు అంటే ఆ రేషన్ కూపన్ బియ్యం ఎవరైతే 6 నెలలకు తీసుకోకుండా ఉన్న వాళ్ళకు కూడా ఎవరైతే
ఇదొక కథ. 6 నెలల దాకా ఎవరెవరైతే రేషన్ సంబంధించినటువంటి అంశంలో బియ్యం తీసుకోలేదో, రేషన్ బియ్యం ఎవరెవరైతే 6 నెలల దాకా ఎవరు తీసుకోలేదో వాళ్ళకు కూడా రేషన్ కార్డు రద్దు, వాళ్ళందరికీ రద్దు.
రేషన్ కార్డు
ఇప్పుడు మీకు ఇంకో అసలుకైతే అర్థమైతే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పారు? ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళలే యజమాని అని చెప్పారు. ఓకే, మేము ఒప్పుకుంటున్నాం ఆ విషయంలో, నో మోర్.
ఓకే,
కానీ మహిళలకు మీరు ఇస్తా అని చెప్పినటువంటి 2500 రూపాయల ముచ్చట ఏడికి పోయింది? 2500 సరే మహిళల యజమాని, దాంట్లో మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, దాంట్లో నో మోర్.
అది ఒప్పుకోవాల్సిందే.
మా అమ్మ యజమాని ఇంట్లో కూడా, మా అమ్మ యజమాని, రేపు పెళ్లి చేసుకున్న మా భార్య యజమాని, దాంట్లో ఇబ్బంది లేదు.
అంతే. అవు, మహిళలకి ఇవ్వాలి, ఏం కాదు,
ఎందుకంటే మేము బయట పని చేసినా కూడా ఇంటికాడ మా భార్య, లేకపోతే ఇంటికాడ మా తల్లి, మా అమ్మ, వాళ్ళందరూ యజమాని లెక్కనే ఉండాలనేటటువంటి ఒపీనియన్తో మేము కూడా ఉంటాం.
యజమాని లెక్కనే ఉండాలి.
దాంట్లో నో మోర్. వాళ్ళే ఇంటికి యజమాని, వాళ్ళే పని చేస్తారు కాబట్టి మనం బయట పని చేసినా వాళ్ళ ఇంట్లో పని మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళు
కానీ మీరు చెప్పినటువంటి 2500 రూపాయల కథ పోయింది. మీరే కదా చెప్పింది డైలాగులు గంగలో కలిపినారు.
గంగలు
2500 రూపాయలు ఊసలేదు. ఇప్పుడు ఏమంటారు, 2500 రావాలన్నా, గ్యాస్ సిలిండర్ రావాలన్నా, ఏం రావాలన్నా కూడా ఈ కార్డు ఇంప్లిమెంటేషన్ అట.
అంటే ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది అన్న, ఏంటంటే మహాలక్ష్మి పథకం కదా అది. మహాలక్ష్మి పథకం ఏదయ్యా అంటే మరి ఇంటికి మహాలక్ష్మి మేమే చేసిన, యజమాని చేసినాం మేము, ఇంక అట్లే చెప్తారు కావచ్చు.
అట్లా కూడా చెప్తారు వీళ్ళు, అట్లా కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సింపుల్ వాళ్ళు ఏం చెప్తున్నారు, రేషన్, ఆరోగ్యం, సంక్షేమ వివరాలన్నీ అందులోనే.
ఆరోగ్య సంక్షేమ వివరాలను.
ఏముంటుంది అటు ఇవన్నీ వివరాలు అందులోనే అంటే ఈ ఏదైతే కార్డు ఉంటుందో కార్డు వెనుక భాగంలో ఫ్యామిలీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉంటాయి. ఒక కార్డు ఇస్తారు, ఆ కార్డులో ఫస్ట్ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలు వస్తాయి. కాంగ్రెస్ సంక్షేమ పథకాలు అన్ని అంశాలు వస్తాయి. అంటే ఇప్పుడు నాకు అర్థమైంది కారణం ఏంటంటే రేషన్, ఆరోగ్యం, సంక్షేమ వివరాలు అన్ని అంటే సంక్షేమ పథకాలు వీళ్ళు 13 ఎన్నో చెప్పారు.
అవును,
ఆ 13 అన్ని రేషన్ కార్డులు వస్తాయా?
రేషన్ కార్డు కాదు, డిజిటల్ కార్డులు వస్తాయి.
డిజిటల్ కార్డులు వస్తాయి.
అవును,
రేపటి రోజు కేసీఆర్ అధికారంలోకి వస్తే డిజిటల్ కార్డు వీకేసి కొత్త పెడతారు కదా.
మళ్ళీ కొత్త పెడతాడు
ఇదెక్కడి కథ? ఇప్పుడు వీళ్ళ కార్డులలో వీళ్ళ ఈ రేవంత్ రెడ్డి బొమ్మ, సోనియా గాంధీ బొమ్మ, రాహుల్ గాంధీ బొమ్మ, మల్లికార్జున ఖర్గే బొమ్మ, బచ్చన్న బొమ్మలు పెట్టి దానికి ఒక కారేట్ ఇచ్చి కారేట్ మీద పేర్లు రాసి మెల్లగా అదేంది పైసలు ఇచ్చినట్టు ఓ డ్రామా క్రియేట్ చేసి ఆ కార్డు ఇస్తారు ఇవాళ.
బొమ్మ, వీళ్ళ బొమ్మ
ఓకే, మంచిగానే ఉన్నది, మంచి అంశం. మరి రేపటి రోజు కేసీఆర్ అధికారంలోకి వస్తే ఆ కార్డు పనిచేస్తా, మళ్ళీ ఇంకో రేషన్ కార్డు తీసుకోవాలి.
కార్డు పోతుంది, మళ్ళీ రేషన్ కార్డు తీసుకొస్తారు, మళ్ళీ రేషన్ కార్డు తీసుకుని వస్తారు.
ఎందుకు మరి తతంగం అంతా ఉన్న రేషన్ కార్డుల నుంచి ఈ ఎన్ని కట్ చేయాలో మీకు తెలుసు, ఎన్ని కోతలు పెట్టాలనేది మీకు ఎరికే.
మీరు ఎట్లయినా కోతలు పెట్టమనే ఫిక్స్ అయ్యారు, రెడీ అయ్యారు.
కోతలు పెట్టడానికి రెడీ అయ్యారు. ఇప్పుడు ఈ ఏదైతే కార్డులు ఉన్నాయో డిజిటల్ కార్డు కూడా అందరికీ రావు, మీకు అర్థమైతలే కథ.
అవు,
15 లక్షల కార్డులను మాయం చేయడానికి ప్రభుత్వం రెడీ ఉన్నది. 15 లక్షల కార్డులు సాంకేతిక లోపాలని చెప్తారు వీళ్ళు, టెక్నికల్ ఇష్యూస్ అని చెప్తారు వీళ్ళు, ఆధార్ కార్డు వెరిఫికేషన్ అయినటువంటి కార్డులు కూడా ఈ దీనికి ఆధార్ కార్డు లింక్ చేస్తారు.
లింక్ చేయాలని చెప్తారు.
ఇప్పుడు ఆధార్ కార్డు లింక్ చేస్తారు. అవసరం అనుకుంటే వీళ్ళకి కనుక బీపీలు అయితే పాన్ కార్డు కూడా లింక్ చేస్తారు. అంత ఘోరంగా ఉంటుంది వీళ్ళ కథ.
ఎట్లా అంటే తప్పు మన మీద చూపించే ప్రయత్నం చేస్తారు.
అంతే, తప్పు మన మీద చూపియాల.
15 లక్షల మంది రాడ్లు ఏవైతే కార్డులు రద్దు చేస్తారో వాటి తప్పు మన మీద రుద్దుతారు.
ఎస్, ఇంకోటి చెప్తా, ఇంకో అంశం, 2 లక్షల పైన రుణమాఫీ ఉన్న వాళ్ళకు కూడా ఇది అర్హులు.
ఇది అదే
2 లక్షల పైన ఎవరెవరైతే రుణాలకు సంబంధించినటువంటి మాఫీ కోసం వెయిట్ చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇంప్లిమెంటేషన్, అది ఇంప్లిమెంటేషన్, వేరే ఆప్షన్ లేదు. మీ కుటుంబ సభ్యుల వివరాలు వెనక ఫోటోలు వస్తాయి, కార్డు పెద్దగా ఉంటుంది, వెనక ఫోటోలు వస్తాయి, మీ ఫోటోలు వచ్చి మీ పేర్లు, మీ కథ అవన్నీ వస్తాయి. ఇది కొత్త అన్నట్టుగా. ఇది ఎప్పుడు అక్టోబర్ 3వ తారీఖు నుండి అప్లై చేసుకోవాలి, వచ్చే నెల 3వ తారీఖు నుండి ఇవన్నీ అప్లై చేసుకోవాలన్నట్టు లెక్క.
3వ తారీఖు నుండి స్టార్ట్ అవుతాడు.
సో గిట్లున్నది కథ. సో దయచేసి మీరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం, మీ గ్రామాల్లోకి వచ్చి చెక్ చేస్తారట. మీ గ్రామాలకు వచ్చి ఇంటింటి సర్వే చేసి మీ ఫోటోలు దింపి చేస్తారట.
ఇంటింటి సర్వే అంట, ఇంటింటి సర్వే చేస్తారట.
అర్హులైతే మళ్ళా, అనర్హులు కూడా ఉన్నారట అయ్యా.
అనర్హులు కూడా
అర్హులు అయితేనే అరే నాకు ఒకటి అర్థం కాదు ఏంటంటే, ఈ రేషన్, ఆరోగ్యం, సంక్షేమ అన్ని, ఆరోగ్యం సంక్షేమ, ఆరోగ్యం అయితే ఇంపార్టెంటే కదా. అంటే ఆరోగ్యం అంటే అదేమంటారు, ఆరోగ్యశ్రీ కార్డు అలానే ఇక ఇంప్లిమెంటేషన్.
ఆరోగ్యశ్రీ కార్డు 10 లక్షల రూపాయలు అందులోనే ఇంప్లిమెంటేషన్.
ఆరోగ్యశ్రీ కార్డు ఒకప్పుడు ఉంటుండే మనం, ఇప్పుడు లేదు, అన్ని అలానే ఇక
ఒకప్పుడు ఉంటుండే అది లేదు. ఇప్పుడు ఈ ఒక్క కార్డు వాళ్ళు ఎక్కడన్నా జార విడిచిల్లు అనుకో, ఇక పని అయిపోయినట్టుగా, ఇక కథమా రావే.
ఖతం, మళ్ళా రావు, మళ్ళా రావు. కాబట్టి ఆ కార్డు జర భద్రం పెట్టుకోరు, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కార్డు అది. ఇగో బ్యాంకు పాన్ కార్డు వివరాలు అవసరం లేదు, అమ్మ పాన్ కార్డు వద్దని చెప్పారు, నిమ్మలంగా ఉన్నది.
పాన్ కార్డు అవసరం
అంటే Aadhaar card implementation, Aadhaar card link చేయాల్సింది, వేరే ఆప్షన్ లేదు.
Aadhaar card implementation
ఈ విధంగా కొత్త కార్డు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రేషన్ కార్డులు రద్దు, రేషన్ కార్డులు రద్దు, రేషన్ కార్డు ప్లేస్ లో కొత్త కార్డులు తెరపైకి తీసుకొచ్చింది.
డిజిటల్ కార్డు అయితే తీసుకురానికైతే మరి కాంగ్రెస్.
ఎస్.